ప్రకాశం జిల్లా కొండెపిలో బాలినేని శ్రీనివాసరెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డి తనకు పరీక్ష పెట్టారన్నారు. కుడివైపు నియోజకవర్గంలో ఒక మంత్రి, ఎడమవైపు మరో మంత్రిని అభ్యర్థులుగా పెట్టారన్నారు. వాళ్ళు గెలిస్తే పర్లేదు, ఓడిపోతే బాలినేని ఓడించారని ఆయన అంటారని చలోక్తి విసిరారు బాలినేని శ్రీనివాసరెడ్డి.
ఉన్నా. కాకపోతే సీఎం గారు పెద్ద పరీక్ష పెట్టాడు నాకు. ఇప్పుడు ఒక పక్క ఇటు పక్క ఏమన్నా ఒక మంత్రిని పెట్టాడు, రైట్ లెఫ్ట్ ఏమన్నా ఇంకో మంత్రిని పెట్టాడు. వీళ్ళకి గెలిస్తే బాగానే ఉంటుంది, గెలకపోతే వాసు ఓడిచ్చాడు రా నాయన అంటారు, వాసు ఏదో పెట్టాడు ఫిట్టింగ్లో అంటారు. నేనైతే నా జీవితంలో ఒకవేళ వాళ్ళని ఏమైనా చేయాలనుకుంటే పార్టీ బయటికి పోయి చేస్తా, కానీ పార్టీలో ఉండి చేయను కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఎప్పుడు కూడా నాకు రాజశేఖర రెడ్డి గారు ఒకటే చెప్పారు, పార్టీలో ఉండి ద్రోహం చేస్తే అది అంటారు కదా, తల్లికి తల్లిపాలు అది.